ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రైతులకు మోదీ సర్కార్ శుభవార్త, పీఎం కిసాన్ నిధులు విడుదల, ఎలా ఇలా చెక్ చేసుకోండి అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఎలా చెక్ చేసుకోవడం ఏంటి అనేది చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాలకు వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. అయితే ప్రధాని నరేంద్ర మోడీ పీఎం కిసాన్ నిధానుల నిధులు విడుదల చేశారు. తొమ్మిది పాయింట్ మూడు కోట్ల మంది రైతులకు ప్రయోజనం చేకూరేలా దాదాపు ఇరవై వేల కోట్లతో పీఎం కిసాన్ పదిహేడవ విడత వారణాసి వేదికగా విడుదల చేశారు. అలాగే పాక్షిక విస్తరణ కార్మికులకు పని పనిచేసేందుకు వ్యవసాయ సఖీ శిక్షణ పొందిన ముప్పై వేల మందికి పైగా స్వయం సహాయ సంఘాల మహిళలకు ధృవీకరణ పత్రాలను కూడా ప్రధానమంత్రి ప్రదానం చేశారు. ఉత్తరప్రదేశ్ గవర్నర్ శ్రీమతి ఆనంద్ ఆనందీబెన్ పటేల్, ముఖ్యమంత్రి శ్రీ యోగి ఆదిత్యనాథ్, కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శ్రీ శివరాజ్ సింగ్ చౌహాన్ సహా పలువురు రాష్ట్ర మంత్రులు కూడా దీంట్లో పాల్గొన్నారు. అయితే దేశవ్యాప్తంగా గల ఏడు వందల ముప్పై రెండు వ్యవసాయ అభివృద్ధి కేంద్రాలు, లక్షలకు పైగా ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల, ఐదు లక్షల సార్వత్రిక సేవా కేంద్రాల ద్వారా మొత్తం రెండున్నర కోట్ల మందికి పైగా రైతులు కూడా వాస్తవిక దృ సాదృశ్య మాధ్యమం ద్వారా ఇందులో పాలు పంచుకుంటున్నారు. మరోవైపు ఎంపిక చేసిన యాభై కేవీకేలలో నిర్వహించే ప్రత్యేక కార్యక్రమంలోనూ రైతులు గణనీయ సంఖ్యలో పాల్గొంటున్నారు. ఈ సందర్భంగా పలువురు కేంద్ర మంత్రులు ఆయా కేంద్రాలలో సందర్శించి రైతులను సంభాషించారు. ఈ కార్యక్రమంలో పాల్గొనే రైతులకు ఉత్తమ వ్యవసాయ పద్ధతులు, ఈ రంగంలో వర్ధమాన కొత్త సాంకేతికతలను, వాతావరణ ప్రతికూలతలను తట్టుకోగల వ్యవసాయం. అయితే ముందుగా సీఎం ఎలా చెక్ చేసుకోవాలనేది చూద్దాం. ముందుగా సీఎం కిసాన్ అధికార వెబ్సైట్ను సందర్శించాలి. P M Kisan dot gov dot in అనేది పేజీ కూడా కుడివైపు నో your status ట్యాబ్పై click చేసి మీ రిజిస్ట్రేషన్ నంబర్ను నమోదు చేసి క్యాప్చా కోడ్ ఎంటర్ చేయండి. మీ ఎంపికను ఎంచుకుంటే మీ స్టేటస్ డిస్ప్లే అవుతుంది. ఆ తర్వాత జాబితాలో పేరు తనిఖీ చేసుకోండి. పీఎం కిసాన్ ఆధారిక వెబ్సైట్ను సందర్శించి అందులో బెనిఫిషియరీ లిస్ట్ ట్యాబ్పై క్లిక్ చేయాలి. తర్వాత డ్రాప్ డౌన్ నుంచి రాష్ట్రం, జిల్లా, ఉప జిల్లా, బ్లాక్, గ్రామం వంటి వివరాలు తెలుసుకోవాలి, ఎంచుకోవాలి. అనంతరం గెట్ రిపోర్ట్ ట్యాబ్పై క్లిక్ చేయాలి. వెంటనే వస్తుందన్నమాట. ఈ కేవైసీ పీఎం కిసాన్ వాయిదాలను స్వీకరించడానికి రైతులు తప్పనిసరిగా వారి ఈ కేవైసీ పూర్తి చేయాలి. ఈ పథకానికి సంబంధించిన అధికారిక వెబ్సైట్ ప్రకారం పీఎం కిసాన్ నమోదిక నమోదిత రైతులకు ఈ కేవైసీ తప్పనిసరి. ఓటీపీ ఆధారిత ఈ కేవైసీ పీఎం కిసాన్ పోర్టల్లో అందుబాటులో ఉంది. బయోమెట్రిక్ ఆధారిత ఈ కేవైసీ కోసం సమీప సిఎస్సి కేంద్రాలను సంప్రదించవచ్చు. ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్, మరి చూసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.